హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను మా ఆవిడికి కూడా చాలా ఇష్టమైన కలెక్షన్స్ అన్నమాట. ఏంటి? బ్లాక్ బీడ్స్. ఇప్పుడు నల్ల పూసలు, నల్ల పూసలు ఎన్ని రకాలు ఉన్నా కానీ నాలుగైదు రకాల డిజైన్స్ కొనుక్కుంటారు. ఒకటేమో షార్ట్స్లో, ఒకటేమో లాంగ్లో, ఇలా నాలుగైదు రకాలుగా డ్రెస్ మీద ఒకలాగా, శారీస్ మీద ఒకలాగా కొనుక్కొని వేసుకునే వాళ్ళు ఉంటారు. అలాగే డబ్బులు దాచిపెట్టుకొని ఒక మంచి నల్ల పూసలు కొనుక్కోవాలనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. సో మరి ఈ రోజు మీకు నల్ల పూసల కలెక్షన్ చాలా చాలా మంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నాను అండి. ఆ కలెక్షన్ మీకు చాలా బాగా నచ్చుతుంది. మన ముకుందా జ్యువెలర్స్లో మళ్ళీ చెప్తున్నానండి, మేకింగ్ ఛార్జెస్ లేవు. విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్, ట్వెల్వ్ పర్సెంటే హైయెస్ట్ అనమాట. అలాగే మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి కూడా ఇస్తారు, దానికి కూడా జీరో మేకింగ్ అనమాట. సో చాలా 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 మంచి యూనిక్ కలెక్షన్ అయితే ఇక్కడ ప్రతి దాంట్లో ఉంటుంది. వడ్డానాల్లో, చౌకర్స్లో, హారాల్లో, నెక్లెస్లో, బ్యాంగిల్స్లో, ఇయర్ రింగ్స్లో అండ్ ఫింగర్ రింగ్స్లో, ఇలా చాలా విధంగా మెన్స్కి, అలాగే ఉమెన్స్కి, పిల్లలకి, పెద్దలకి, ఫ్యామిలీ అంతటికి బంగారం కొనాలంటే చక్కగా విచ్చేయచ్చండి మన ముకుందా జ్యువెలర్స్. సో ఈ రోజు అయితే బ్లాక్ బీడ్స్ చూపించబోతున్నాను, చూద్దాం రండి. హలో అమ్మా, బాగున్నారా?
హాయ్ సార్, నమస్తే సార్. బాగున్నాను సార్.
ఒక మంచి okay, thank you so much. Black beads తీసి రెడీగా పెట్టారు. నల్ల పూసలు, నల్ల పూస దండలు చూసేద్దాం. ఓకే ఓకే, ఇలా ఫస్ట్ అయితే వీటిని ఒక్కసారి ఒక లుక్ వేసుకుందాం. ఇక్కడ నుంచి వద్దాం. సూపర్ కాంబినేషన్లో ఉన్నాయి. ఇది దీని గురించి చెప్పమ్మా.
ఇది వచ్చేసి మనకి జీరో సైజ్ వస్తాయి సార్. బ్లాక్ బీడ్స్ కూడా మనకి డబల్ లేయర్ వస్తుంది. టోటల్ వచ్చేసి మనకి స్టోన్ కాకుండా రోడియం పాలిష్లో వస్తుంది అనమాట.
ఓకే,
రోడియం పాలిష్లోనే మనకి ఎక్కువ అంటే స్టోన్ అపీరెన్స్ వస్తుంది అనమాట. రోడియం అనేది చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
అవును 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 అవును
కిందకి వచ్చేసరికి మనకి డబల్ లేయర్ వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది.
డబుల్ వచ్చి ఇది ఇది కూడా ఇది ఒక
కింద బాల్ టైప్ వస్తుంది సార్, గోల్డ్ బాల్ వస్తుంది మనకి డిజైన్.
బాల్ టైప్లో. ఆహా, సో ఓకే. ఎన్ని ఎంత ఉంది మన నెట్ వెయిట్ ఎంత ఉంది దీనికి?
లెవెన్ గ్రామ్స్ ఉంది సార్.
లెవెన్ గ్రామ్స్ అండి. ఓకేనా, చూసుకోండి, లెవెన్ గ్రామ్స్లో ఈ డిజైన్ వచ్చిందనమాట. ఓకే ఓకే, నెక్స్ట్ దీని గురించి వద్దాం.
ఇది వచ్చేసరికి మనకి వెయిట్ నైన్ గ్రామ్స్ వస్తుంది సార్. నైన్ గ్రామ్స్లోనే విత్ పెండెంట్ టైప్ వస్తుంది అనమాట. ఇది మనకి పెండెంట్ వస్తుంది సార్.
ఈ పెండెంట్ హైలైట్గా వచ్చింది.
ఇది
ఇది కూడా చాలా రెగ్యులర్గా వేసుకోవచ్చు కదా, చాలా రెగ్యులర్ ప్యాటర్న్గా వేసుకోవచ్చు అనమాట.
రెగ్యులర్ డబల్ లేయర్ వస్తుంది మనకి. Double layer with pendant pendant pattern వస్తుంది అనమాట మనకి.
Double eight, అవును, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
సీజెడ్ అనేది కింద బ్లాక్ బీడ్స్ వస్తుంది అనమాట.
అవును, ఇది ఎన్ని గ్రామ్స్ అమ్మా?
నైన్ గ్రామ్స్ వస్తుంది సార్.
నైన్ గ్రామ్స్లోనేనా? నైన్ గ్రామ్స్ అంటండి. సో ఖచ్చితంగా మా ఆవిడ ఇవన్నీ చూస్తుంది, కలెక్షన్స్ అంటే చాలా ఇష్టం, నల్ల పూసల కలెక్షన్.
ఓకే,
ఓకే, నెక్స్ట్
ఇది వచ్చేసి మనకి ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్.
ఫైవ్ గ్రామ్సేనా?
ఫైవ్ గ్రామ్స్లోనే మనకి beads, ruby bead, emerald bead, ముత్యాల కాంబినేషన్లో వస్తుంది అనమాట.
so ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, అవును, ముత్యాల కాంబినేషన్లో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు డ్రెస్సెస్ మీదకి వాటి మీదకి చాలా బాగా ఈజీగా క్యారీ చేయొచ్చు కదా.
అవును సార్, బాగుంటుంది. అవును, క్యారింగ్ కూడా ఈజీగా ఉంటుంది.
చాలా ఈజీగా ఉంటుంది.
డ్రెస్సెస్ మీద కూడా చాలా బాగుంటుంది సార్ ఇది మనకి.
అవును అవును, చాలా బాగుంటుంది. ఫైవ్ గ్రామ్స్ అంటే చాలా తక్కువే. సో నెక్స్ట్
ఇది వచ్చేసి సెవెన్ గ్రామ్స్ వస్తుంది సార్.
ఇది సెవెన్ గ్రామ్స్.
సీజెడ్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. పైన వరకు మనకి సింగిల్ లేయర్ వస్తుంది, ఇక్కడ నుంచి డబల్ లేయర్ వస్తుంది మనకి.
ఓకే చూడండి సార్, మీకు క్లారిటీ కనిపిస్తుందా?
సీజెడ్ కాంబినేషన్లో వస్తుంది.
ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఇదైతే కటింగ్ అసలు ఎలా చేశారో కానీ ఎంత బాగా చేశారో.
కింద ఇవి చూడండి, లేజర్ కటింగ్ వస్తుంది.
అవును, లేజర్ కటింగ్ వచ్చి, అవును, చాలా షైనింగ్ లుక్ బాగా కనిపిస్తుంది.
బాగుంది, బాగుంటుంది సార్.
చిన్న డా ఏదైనా లాకెట్ కూడా వేసుకుంటే వేసుకునే వాళ్ళు ఉంటే వేసుకోవచ్చు కదా.
వేసుకోవచ్చు, అలా కూడా ప్రిఫర్ చేయొచ్చు.
ఓకే నెక్స్ట్,
మనకి ఈ బ్యాక్ వరకు మనకి వెనక వెళ్ళిపోతుంది కాబట్టి ఫ్రంట్ వరకు కొంచెం హెవీగా ఉన్నట్టు కూడా ఉంటుంది లుక్.
అవును హెవీగా వస్తుంది. అవును, ఇది ఎన్ని గ్రామ్స్ వస్తుందమ్మా?
ఇది seven grams sir.
Seven grams.
ఇది వచ్చేసి ఎయిట్ గ్రామ్స్ వస్తుంది మనకి.
ఎయిట్ గ్రామ్స్. ఇది చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది ఇది.
అంటే బీడ్స్ సైజ్ ఏంటంటే కొంచెం పెద్దగా వస్తుంది సార్. దీంతో కంపేర్ చేస్తే ఈ బీడ్స్ సైజ్ అనేది కొంచెం పెద్దగా వస్తుంది అనమాట మనకి.
కొంచెం పెద్దగా వచ్చింది. అవును, ఇవి కూడా అల్లిక కూడా లోపల బీట్స్ వచ్చి భలే భలే చేశారు ఇది కదా, చాలా బాగుంది.
అవును సార్,
ఈ డిజైన్ నచ్చింది చూడండి, సూపర్గా ఉంది. ఎన్ని గ్రామ్స్ ఇది?
Eight sir, Eight grams.
Eight grams. Okay, ఇది దీంట్లోనే సేమ్ సేమ్లా ఉంది, కొంచెం తేడా ఉంది.
అవును సార్, కొంచెం సింగిల్ లేయర్ వస్తుంది అనమాట.
అవును, ఇది ఇది సిక్స్ గ్రామ్సేనంట అండి.
సిక్స్ గ్రామ్స్లో వస్తుంది. అవును సార్, సిక్స్లోనే మనకి సింగిల్ లేయర్ వస్తుంది అనమాట, వితౌట్ స్టోన్.
సిక్స్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. నెక్స్ట్,
ఇవంతా ఫ్యాన్సీ వేర్ వస్తుంది సార్ మనకి. బ్లాక్ బీడ్స్ ఫ్యాన్సీ టైప్ వస్తుంది అనమాట.
ఆహా వావ్, చాలా బాగుంది. అంటే సింపుల్గా,
ఇప్పుడు ఎక్కువ ఈ నడిచే ట్రెండింగ్ మొత్తం ఈ టైప్లోనే అనమాట.
అవును అవును, అంటే చిన్న ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, కొంచెం చదువుకునే పిల్లలు కూడా మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారు కదా ఆఫీస్కి వాటికి వాటికి సాఫ్ట్వేర్స్.
ఆఫీస్ వేర్ కానీ అలాంటివి ప్రిఫర్ చేసే వాళ్ళకి. అవును సార్, సాఫ్ట్వేర్స్ కానీ వాళ్ళందరూ.
అసలు ఎంత అసలు ఎంత లై ఎంత బ్యూటిఫుల్గా ఉందండి అసలు.
ఓన్లీ త్రీ గ్రామ్స్ వస్తుంది సార్.
త్రీ గ్రామ్స్లోనే అసలు ఎంత బాగుందో చూడండి అసలు. ఇది చాలా డిఫరెంట్గా ఉందమ్మా. చాలామందికి అసలు ఈ దొరకవు డిజైన్స్, దొరకవు అసలు.
అవును సార్,
ఇది వచ్చేసి ఇదేంటి మధ్యలో ఈ గోల్డ్ రోడియం వస్తుంది.
రోడియం వస్తుంది సార్ అది.
ఓకే,
మనకి షేడ్ అనేది కొంచెం బ్లాక్ షేడ్లో కనిపిస్తుంది అనమాట అది రోడియం.
ఇది వచ్చేసి
ఇది వచ్చేసి మనకి చైన్ మనకి సెవెన్ గ్రామ్స్లో వస్తుంది.
సెవెన్ గ్రామ్స్, టూ లేయర్స్ వచ్చింది అది,
టూ లేయర్స్ వస్తుంది సార్. అక్కడక్కడ మనకి ఇవి వస్తాయి బ్లాక్ బీడ్స్
చాలా బాగుంది.
సెవెన్ గ్రామ్స్లో.
సెవెన్ గ్రామ్స్లోనే.
ఇది చూడండి, సిక్స్ గ్రామ్స్లోనే మనకి ఇందాక మనం చూసాం కదా, ఆ లేయర్లోనే సింగిల్ లేయర్ వస్తుంది.
ఇది వచ్చేసి సింగిల్ లేయర్ సిక్స్ పెండెంట్ ఎంత బాగుందో అసలు, చాలా స్టైల్గా ఉంది.
కింద పెండెంట్ చూడండి, చాలా స్క్వేర్ టైప్లో.
సో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మనకి సిక్స్ సెవెన్ గ్రామ్స్లోనే వచ్చేస్తున్నాయి.
అంతే సార్, సిక్స్ సెవెన్ గ్రామ్స్లోని మనకి లైట్ వెయిట్లోని నల్ల పూసలు.
చాలా చాలా బాగున్నాయి కదండి. సో ఇలాంటివి లాంగ్ లాంగ్ కూడా ఉన్నాయి. అలాగే మీకు నచ్చిన విధంగా మనకి కస్టమైజ్ చేసి కూడా ఇస్తారు. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకొని ఫుల్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ కనుక్కొని విజిట్ చేయడం మాత్రం మిస్ అవ్వకండి. మన ముకుందా జ్యువెలర్స్లో మేకింగ్ ఛార్జెస్ జీరో అండి. బిఏ చాలా టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అనమాట. సో తప్పకుండా షోరూమ్ అయితే విజిట్ చేస్తారనుకున్నాను. మరొక వీడియోతో రేపు మేము ముందుకు వస్తాను. ఒకవేళ మన వీడియో చూసి వచ్చామని మా వస్తే మాత్రం చెప్పండి, మర్చిపోవద్దు. Okay, thank you, bye bye.